హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఇమ్రాన్ని. మరి ఈ వీడియోలో మనము ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన టాపిక్ సహజ సామర్థ్యాల పరీక్షలు. పరీక్షలన్నీ ఒకేసారి ఒకేలాగా చదివేయకూడదు కాబట్టి ప్రజ్ఞ పరీక్షల గురించి ఇంతకుముందు వీడియోలో మనం చదువుకున్నాము. ఇప్పుడు సహజ సామర్థ్యాల పరీక్షల్ని మనం తెలుసుకుంటాము. ఇందులో సహజ సామర్థ్యాల పరీక్షలు కేవలం రెండు పరీక్షలు మాత్రమే, ఒకే పేజీ రెండు పరీక్షలు మాత్రమే. ఈ రెండు పరీక్షల్లో ఒకటి డిఏటిబి, రెండు జిఏటిబి. బాగా గుర్తుపెట్టుకో, ఒకటి డిఏటిబి, రెండోది జిఏటిబి. డిఏటిబి జిఏటిబిలు అనేవి సహజ సామర్థ్య పరీక్షలు. సహజ సామర్థ్య పరీక్షలు ప్రాకృతిక క్షమతాకే పరీక్షాయేం, ప్రాకృతిక క్షమతాకే పరీక్షాయేం డిఏటిబి జిఏటిబి. డిఏటిబి మీన్ చూడు, D A T B differential aptitude test battery. ఇందులో ఎనిమిది ఉప పరీక్షలు ఉంటాయి. దీనిని ప్రతిపాదించింది ఎవరు? జార్జ్ బెన్నెట్, ఫోర్డ్ వెన్మెన్, సిషోర్ అనే వ్యక్తులు డిఏటిబి టెస్ట్ని ప్రతిపాదించారు. అయితే ఈ డిఏటిబిలో ఉండే అంశాలేంటి? డిఏటిబిలో ఉండే అంశాలేంటి? చాలా సింపుల్గా చెప్పుకుందాం. D A T B test different aptitude test battery. ఇది ప్రాకృతిక క్షమతకు సంబంధించింది, బుద్ధి పరీక్షల్లో కలపద్దు. సహజ సామర్థ్య పరీక్షలు వేరు. సహజ సామర్థ్య పరీక్షలు డిఏటిబి డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్, డి అంటే డిఫరెన్షియల్, ఏ అంటే యాప్టిట్యూడ్, టి అంటే టెస్ట్, బి అంటే బ్యాటరీ. దీన్ని ప్రతిపాదించింది George Bissett, George Bissett B George Bissett, Harold Ford, Harold Ford, Weinman Seashore, Weinman Seashore. ఇందులో ఎనిమిది సామర్థ్యాలని టెస్ట్ చేస్తారు. ఎనిమిది సామర్థ్యాలంటే ఏంటి చూడండి. ఒకటి శాబ్దిక, శాబ్దిక ఒకటి శాబ్దికపరమైన సామర్థ్యము అంటే చదువుకుని ఉండాలి, చదువుకుని ఉండాలి. శాబ్దికమైన సామర్థ్యము. ఎవరైతే చదువుకుని ఉంటారో వారి దగ్గర సంఖ్యాజ్ఞానం ఉంటుందా ఉండదా? ఉంటుంది. దీనినే దీనినే సంఖ్యాజ్ఞానము అమూర్త ఆలోచన అంటారా అనరా? అమూర్త ఆలోచన అంటారు కదా. శాబ్దిక అమూర్త, సంఖ్యాజ్ఞానముతో పాటు స్థాన సంబంధ విషయాలు. స్థాన సంబంధ విషయాలు అంటే మూర్త అంటే కళ్ళ ముందు ఉండేవి, కళ్ళ ముందు ఉండేవి. మూర్త అంటే కళ్ళ ముందు ఉండేవి. ఎప్పుడైతే అమూర్త చదువుతావో యాంత్రిక వివేచనము. ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు చూడు, లింకు శాబ్దికము అంటే ఎవరైతే చదువుకుని ఉంటారో వారికి సంఖ్యాజ్ఞానం ఉంటుందా? ఎస్, అర్థమెటిక్ జ్ఞానం ఉంటుంది. దాంతోపాటుగా ఈ సంఖ్యా జ్ఞానాన్ని, శాబ్దిక జ్ఞానాన్ని అమూర్త జ్ఞానం అంటారా అనరా? అమూర్త జ్ఞానం అంటే పుస్తక జ్ఞానాన్ని అమూర్త జ్ఞానం అంటారు. అయితే అమూర్తతో పాటుగా దీనికి ఆపోజిట్ ఆపోజిట్ ఉంటుంది. ఏంటది? భాషా జ్ఞానము. అంటే అమూర్త జ్ఞానంతో పాటుగా మూర్త జ్ఞానం అనేది ఉంటుంది, మూర్త జ్ఞానము ఉంటుంది. అంతే. స్థాన సంబంధము, స్థానిక విషయాలు, అమూర్త మూర్త అంటే మూర్త అని ఏమని చెప్తున్నాము? యాంత్రిక వివేచనం అంటున్నాం ఇక్కడ. ఇది గుర్తుపెట్టుకోవాలి. సో మూర్తాన్ని గుర్తుపెట్టుకో, గుర్తుకు పెట్టుకోకు, యాంత్రిక అనేది గుర్తుపెట్టుకో. సో ఒకటే ప్యాటర్న్. భాష స్పెల్లింగ్ ఎప్పుడైతే గుమాస్తాగిరి చేస్తారో చూడు, గుమాస్తా సామర్థ్యం అంటే రాయడం రావాలి. రాయడం రావాలి అంటే భాష రావాలి కదా, భాష స్పెల్లింగ్స్ రావాలి కదా. అలానే భాష వాడకము, వ్యాకరణ దోషాలు లేకుండా ఉండాలి కదా. సో ఎవరికైతే రాయడం వస్తుందో వారికి వ్యాకరణ దోషాలు ఉండవు, స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉండవు. సో ఇదన్నమాట, వ్యాకరణ దోషాలు ఉండవు, స్పెల్లింగ్స్ ఉండవు. సో భాషా స్పెల్లింగులు, వ్యాకరణ దోషపూరిత గుర్తింపు, గుమాస్తాగిరి సామర్థ్యము, యాంత్రిక పరిజ్ఞానము, అమూర్త పరిజ్ఞానము, స్థాన సంబంధ పరిజ్ఞానము, సంఖ్యాజ్ఞానము, శాబ్దిక జ్ఞానము ఈక్వల్ టు డిఏటిబి. డిఏటిబిని కనుక్కున్నవారు సిషోర్, వెన్మ్యాన్, ఫోర్ట్, బిన్నెట్. ఇందులో ఎనిమిది సామర్థ్యాలు ఉంటాయి. ఎనిమిది సామర్థ్యాలను చెక్ చేస్తారు. ఆ ఎనిమిది ఏంటి? ఒకటి శాబ్దిక జ్ఞానము, రెండు సంఖ్యా జ్ఞానము, మూడు స్థాన జ్ఞానము, ప్రాదేశిక జ్ఞానము, నాలుగు అమూర్త ఆలోచన, ఐదు యాంత్రిక ఆలోచన, ఆరు గుమాస్తాగిరి, ఏడు భాషా స్పెల్లింగ్స్, ఎనిమిది వ్యాకరణ దోషాలు లేకపోవడము. ఈ ఎనిమిది ఉప పరీక్షలను ఎనిమిది వాటిని క్లియర్గా టెస్ట్ చేస్తారు. దేంట్లో? డిఏటిబిలో ప్రాకృతిక క్షమత పరీక్షల్లో ఎనిమిది ఉప పరీక్షలు ఉంటాయి.
డిఏటిబిలో ఎన్ని ఉప పరీక్షలు ఉంటాయి? ఎనిమిది ఉప పరీక్షలు ఉంటాయి. డిఏటిబిని ప్రతిపాదించింది ఎవరు? బిన్నే, వెన్మెన్, సిషోర్. డిఏటిబిలో ఉండే పరీక్షలు ఏంటి? శాబ్దిక జ్ఞానము, అర్థమెటిక్, ప్రాదేశిక జ్ఞానము, ప్రాదేశిక జ్ఞానము, అమూర్త ఆలోచన, యాంత్రిక ఆలోచన, గుమాస్తాగిరి, గుమాస్తాగిరి ఆలోచన, గుమాస్తా సామర్థ్యము, భాషా స్పెల్లింగ్స్, భాష వ్యాకరణ వాడుక లే తప్పులు లేకపోవడం. Next general aptitude test. Aptitude టెస్ట్లన్నీ కూడా సహజ సామర్థ్యాలు, జిఏటిబి డిఏటిబి అంతే. యాప్టిట్యూడ్ అనొద్దు, మళ్ళీ బుద్ధిలో కూడా ఉంది. G A T B D A D A T B general aptitude test. General aptitude టెస్ట్లో ఎన్ని ఉపకరణలు ఉంటాయి? పన్నెండు పరీక్షలు, తొమ్మిది సామర్థ్యాలని చూస్తాము. పన్నెండు పరీక్షలు పన్నెండు పరీక్షలు ఉంటాయి, తొమ్మిది సామర్థ్యాలు ఉంటాయి. ఇందులో కూడా శా శాబ్దిక వచ్చేసిందా, సంఖ్య వచ్చిందా, ప్రాదేశిక వచ్చిందా, గుమాస్తా వచ్చిందా? అయితే ప్రజ్ఞ అనేది సపరేట్గా ఉంది. ఆకారాల్ని గుర్తించడం, అంగుళికం ఆకారాలు ఎప్పుడైతే షేప్స్, ప్రజ్ఞ ఉన్నవాడు, ప్రజ్ఞ బుద్ధి ఉన్నవాడు, ప్రజ్ఞ ఉన్నవాడు షేప్స్ని ఆకారాల్ని చాలా చక్కగా గుర్తిస్తాడు కదా. సో ప్రజ్ఞ ఉన్నవాడు ఆ ఆకారాల్ని గుర్తిస్తాడు. ఆకారాల్ని గుర్తించాలి అంటే వేళ్లతో ఐడెంటిఫై చేస్తాడు. అంగుళి జ్ఞానం, కళ్ళు లేని వాళ్ళు వేళ్లతో ఆకారాలను గుర్తిస్తారు కదా. అలాగే స్పర్శ జ్ఞానం, ఎప్పుడైతే అంగుళీయ చలనం ఉంటుందో, చలన చలన జ్ఞానం ఉంటుందా లేదా, చేతి నైపుణ్యము, అంగుళి నైపుణ్యము, స్పర్శ చలన నైపుణ్యము, ఆకారాలను ఈ నాలుగు ఒకటే. చేతి నైపుణ్యము, ఆకారాలు, చేతి, అంగుళి అన్నీ ఒకదానికి ఒకదానికి సంబంధం. చూడండి, చేతి నైపుణ్యము, చలన సామర్థ్యము, అంగుళి నైపుణ్యము, ఆకృతి నైపుణ్యము, ప్రజ్ఞ. అలాగే ఈ నాలుగు ఒకటి. సా శాబ్దిక, సంఖ్య, ప్రాదేశిక, గుమాస్తాగిరి, ఈ తొమ్మిది పరీక్షలు నిర్వహిస్తారు. దేంట్లో? జిఏటిబిలో. మొత్తం మీద పన్నెండు పరీక్షలు ఉంటాయి. ఓకేనా? ఇది సహజ సామర్థ్య పరీక్షలు. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. Thank you. Number రాసుకోండి, కావాలి కదా నెంబరు, కంపల్సరీ రాసుకోండి, ఎక్కించుకోండి. మరి డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి కదా. ఫీ షెడ్యూల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి చెప్తాను, రాసుకోండి నెంబర్, త్వరగా రాసుకోండి, మళ్ళీ చెరిగిపోద్ది నెంబరు. Okay, thank you.